రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతు మిత్రులందరికీ ధన్యవాదాలండి. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్నైతే వీడియోని అయితే లైక్ చేయండి అన్న. సో మనకు ఈరోజు ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, మనకు ఈ మిరప పంటలో మనకు ఈ నల్లి నల్ల తామర పురుగు సమస్యతో పాటు మనకు ప్రధానంగా అయితే ఈ పూత అనేది కూడా చాలా అనేది తక్కువగా ఉంది. అలాగే మనకు పూత అనేది రాలిపోయే సమస్య అనేది కూడా ఎక్కువగా ఉందని చాలామంది రైతులు అయితే మనల్ని అడుగుతున్నారు. సో ప్రధానంగా అయితే మనకు ఇప్పుడు ప్రధా ప్రతి ఒక్క మిరప రైతు అడిగే సమస్య ఏంటంటే మనకు నల్ల తామర పురుగు సమస్య, నల్లి సమస్య, అలాగే మనకు పూతలు అనేది ఎక్కువగా కడలు అనేది రాలుతున్నాయని అంటున్నారు. సో అందుకోసం అయితే మనకు ఈ పూత కడలు అనేది అధికంగా రావడానికి మనకు మార్కెట్లో ఎలాంటి మందులు దొరుకుతాయనేది ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో మనకు నల్లి నల్ల తామర పురుగుకు సంబంధించి చాలా వీడియోలు అయితే మనం కాంబినేషన్స్ అయితే తక్కువ ధరలో దొరికే మందులు అయితే చెప్పాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. ఈ వీడియోలో అయితే మనకు మిరప పంటలో అధికంగా పూత రావడానికి, అలాగే మనకు వచ్చిన పూత అనేది రాలిపోకుండా కాపు సెట్ అవ్వడానికి మనకు తక్కువ ధరలో దొరికే ప్రోడక్ట్లు అయితే చెప్పడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూస్తే మీకు ఎంత డోస్లో వాడుకోవాలి, అలాగే మనకు దానికి పూత రావడానికి ఏ కాంబినేషన్స్ అయితే వాడుకుంటే మనకు మంచి రిజల్ట్ ఉంటుంది అనేది ఈ వీడియోలో పూర్తి సమాచారం అయితే ఒక మూడు నుంచి నాలుగు రకాల ప్రోడక్ట్ల గురించి పూర్తిగా అయితే చెప్తాను. ప్రతి ఒక్కరైతే స్కిప్ చేయకుండా చూసి వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా మీకు ఇలాంటి వీడియోస్ అనేది మీకు అందిస్తూనే ఉంటాను. వీడియోలోకి అయితే వెళ్దాం. సో మిరపలో మనకు అధికంగా పూత రావడానికి ఒక నెక్స్ట్ ప్రోడక్ట్ ఏంటంటే మనకు ఈ గోద్రేజ్ కంపెనీకి చెందిన డబుల్ అండి. సో మనకు ఈ డబుల్ అనేది ఒక మొక్కకు అందించే హార్మోన్స్ అండి. సో మనకు ఎప్పుడైతే మొక్కలో ఎక్కువగా హార్మోన్స్ లోపం అనేది ఏర్పడుతుందో అప్పుడు కూడా మనకు పూత అనేది రాలిపోయే అవకాశం ఉంటుంది, కడలు అనేది రాలిపోయే అవకాశం ఉంటుంది. సో దీంతో పాటు మనకు మైక్రోన్యూట్రియన్స్ వల్ల కూడా మనకు పూత కడలు అనేది ఎక్కువగా రాలుతుంటాయి. సో ఈ డబుల్ అనేది స్ప్రే చేస్తే మనకు ఈ మొక్కకి ఏమైనా హార్మోన్స్ లోపం అనేది ఉంటే ఇది సమ మొక్కకు అందించే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. ఈ డబుల్ అనేది ఇది ఒక ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటరు. సో మనకు కొద్ది వరకు గ్రోత్ అనేది ఆపి, ఎక్కువగా కాదు గ్రోత్ అనేది ఆపి ఎక్కువగా పూత పిందెలు అనేది వచ్చే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. ఈ డబుల్ నైన్ మీరు ఒక వంద ఎంఎల్ అయితే తీసుకొని స్ప్రేయింగ్ చేసుకుంటే మీకు దీని రిజల్ట్ అనేది బ్రహ్మాండంగా అయితే వచ్చే విధంగా అయితే ఇది పనిచేస్తుంది. సో మంచి రిజల్ట్ అయితే ఈ డబుల్ నైన్ స్ప్రే చేసుకోవచ్చు. ఇందులో హోమా బ్రోసలాని లైట్ అనేది మనకు zero point zero four percent అయితే ఉండడం జరుగుతుంది. ఇది ఒక హోమా బ్రోసలానిడ్ అనేది ఒక హార్మోను. సో ఖచ్చితంగా అయితే ఈ డబుల్ అనేది పూత కోసం అయితే వాడుకోవచ్చు, పూత వచ్చి రాలిపోకోకుండా సెట్ అయ్యే విధంగా అయితే. సో దీని కాంబినేషన్లో అయితే ఖచ్చితంగా అయితే మీరు ఈ డబుల్ అనేది మీరు సింగిల్గా అయినా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, లేకపోతే ఏదైనా తామర పురుగు, దోమ సమస్య కానీ నల్లి సమస్య ఉన్న దాంట్లో ఏ దాంట్లో అయినా కాంబినేషన్లో వేరుగా కలుపుకొని డబుల్ని అయితే వాడుకోవచ్చు. సో దీని కాంబినేషన్లో ఇంకా మీరు వేయాలనుకుంటే ఖచ్చితంగా అయితే అగ్రిప్రోని అయితే వాడుకోండి. అగ్రిప్రో కానీ అగ్రోమిన్ మ్యాక్స్ అయినా కూడా ఖచ్చితంగా అయితే వాడుకోండి. సో ఎందుకంటే పోషకాల లోపం వల్ల కూడా మనకు పూత రాలే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ డబులు అలాగే మనకు అగ్రిప్రో అగ్రిప్రో కానీ అగ్రోమిన్ మ్యాక్స్ కానీ ఖచ్చితంగా అయితే అగ్రిప్రో తీసుకోవడానికి ట్రై చేయండి. సో దీంతో పాటు మనకు ఇందులో ఏరీస్ కంపెనీకి చెందిన ఫర్టీ మ్యాక్స్ ఎన్పీకే అని ఉంటుంది. సో పదమూడు సున్నా నలభై ఐదు. సో మనకు ఇదైనా కూడా స్ప్రేయింగ్ చేసుకుంటే కూడా మనకు అన్ని రకాల పోషకాలను అనేది మొక్కకు అందించిన అందిస్తే మనకు పూత అనేది కూడా రాలిపోయేది తక్కువ శాతం అవుతుంది. సో పూర్తిగా అయితే కంట్రోల్ కాకుండా పూత రాలడం అనేది కొద్ది వరకు కంట్రోల్ అయ్యే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. ఈ మూడు కాంబినేషన్ అయినా మీరు ఈ మూడింటితో పాటు మీకు నల్ల తామర పురుగు ఉంటే ఈ గ్రాషియా లాంటిది కూడా వీటి కాంబినేషన్లో అయితే వాడుకొని మీకు మంచిగా రిజల్ట్ వచ్చే విధంగా అయితే ఇది ఉంటుంది. ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ బాయర్ కంపెనీకి చెందిన ప్లానోఫిక్స్ అండి. సో మనకి ఇది ఒక ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్. ఇది కూడా మనకు మిరప పంటలో అధికంగా పూత రావడానికి అలాగే మనకు వచ్చిన పూత అనేది రాలిపోకోకుండా పిందెగా మారడానికి ఇది పనిచేయడం జరుగుతుంది. ఇది కూడా ఒక హార్మోన్స్ అండి. సో ఇది మనకు మొక్కకు ఈ డబుల్ అనేది అవైలబుల్గా లేకపోతే ఈ ప్లానోఫిక్స్ని అయితే కూడా వాడుకోండి. సో మనకి ప్లానోఫిక్స్లో వచ్చి మనకు అల్ఫా నెథలిక్ ఎసిటిక్ యాసిడ్ అనేది ఇందులో ఉండడం జరుగుతుంది. సో మనకి ఇది ఒక హార్మోన్ అనేది మొక్కకు ఎప్పుడైతే ఈ గ్రోత్కు సంబంధించి హార్మోన్స్ అయితే ఎప్పుడైతే మొక్కలో ఎక్కువగా విడుదల అవుతాయో అప్పుడు మనకు ఆ గ్రోత్ను ఆపి ఈ పూత కడలు అనేది వచ్చే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. ఈ ప్లానోఫిక్స్నైనా కూడా మీరు ఒక ఎకరానికి వచ్చి మీరు ముప్పై నుంచి నలభై ఎంఎల్ మాత్రమే స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఖచ్చితంగా అయితే ప్రతి ఒక్క రైతు తెలుసుకోండి అన్న, డోస్ అయితే పర్ఫెక్ట్ డోస్ అయితే వాడుకోండి. ఈ ప్లానోఫిక్స్ అనేది డోస్ కంపల్సరీ నలభై ముప్పై లేదా నలభై ఎంఎల్ మాత్రం మించకుండా వాడుకోండి. సో ఎక్కువ వాడుకుంటే ఇది మనకు పూత కడలు కూడా రాలిపోయే విధంగా ఇది పనిచేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా అయితే డోస్ని పర్ఫెక్ట్ డోస్ వాడుకొని దీని కాంబినేషన్లో అయితే మీరు అగ్రిప్రో కానీ లే అగ్రిప్రో అగ్రిప్రో అగ్రిప్రోతో పాటు ఈ పదమూడు సున్నా నలభై ఐదు అయితే కలిపి స్ప్రేయింగ్ చేసుకోండి. మీరు వాడాలనుకుంటే ఇందులో మీకు ఈ సిఎన్ అనేది దొరుకుతుంది. సో ఈ సిఎన్ అయినా కూడా వాడుకోవచ్చు. మంచిగా ఈ సిఎన్ స్ప్రే చేయడం వల్ల కాయ సైజు రావడానికి అలాగే మనకు క్వాలిటీగా రావడానికి పనిచేయడం జరుగుతుంది. సో ఈ కాంబినేషన్ అయినా కూడా మీరు వాడుకోవచ్చు పూత రావడానికి. సో ఇది కాకపోతే మనకు ఇంకా ఒక ప్రోడక్ట్ ఏంటంటే నెక్స్ట్ ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ కొర్టివా కంపెనీకి చెందిన మెర్క్లాన్ అండి. సో మనకు ఈ మెర్క్లాన్ అనేది కూడా మనకు ఈ ఇప్పుడు చెప్పేవన్నీ ప్రతి ప్రోడక్ట్లు అయితే కూడా తక్కువ ధరలోనేనండి. సో మనకు దాదాపుగా ఇవి ఇప్పుడు రెండు రకాల ఇది డబుల్ కానీ డబుల్ అనేది కూడా మనకు ఒక డబుల్ కాంబినేషన్లో ఈ అగ్రిప్రో అలాగే మనకు ఎన్పికే పదమూడు సున్నా నలభై ఐదు మూడు కాంబినేషన్లో ఒక మనకు ఒక ఏడు వందల రూపాయలకు లభించే అవకాశం ఉంటుంది. ఈ ప్లానోఫిక్స్, అగ్రిప్రో అలాగే మనకు సిఎన్ పదమూడు సున్నా నలభై ఐదు కలిపి మనకు దాదాపుగా ఒక ఆరు ఐదు వందల ఆరు వందల రూపాయలకే మనకు లభించే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు చెప్పినవన్నీ మనకు తక్కువ ధరలో బెస్ట్ కాంబినేషన్స్ మందులేనండి పూత కోసం అయితే. సో ఇప్పుడు చెప్పేవి కూడా మనకు తక్కువ ధరలో ప్రోడక్ట్లే చెప్తాను. ఇది నెక్స్ట్ వచ్చి మనకు ఈ కొర్టివా కంపెనీ చెందిన మెర్క్లాను. సో ఈ మెర్క్లాన్లో మంచి ట్రైకాంటనల్ అనేది మనకు zero point zero five percent అయితే ఉంటుంది. సో దీంట్లో కాంబినేషన్లో అయినా కూడా మీరు యథావిధిగా మీరు అగ్రిప్రోను అలాగే మనకు సిఎన్ అలాగే మనకు పదమూడు సున్నా నలభై ఐదు మూడింటిని కాంబినేషన్లో అయితే కలిపి స్ప్రేయింగ్ చేసుకున్నా కూడా మనకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. తెలుసుకున్నట్లయితే మనకు ఈ గరుడా కంపెనీకి చెందిన చమత్కారు. సో మనకి చమత్కార్లో ఈ మెఫికిట్ క్లోరైడ్ అనేది మనకు ఐదు శాతం అయితే ఉండడం జరుగుతుంది. ఇది కూడా ఒక హార్మోన్ అండి. సో మనకి ఇది కూడా పూత అనేది అధికంగా తీసుకురావడానికి అలాగే వచ్చిన పూత రాలిపోకుండా కూడా ఇది కూడా కంట్రోల్ చేస్తుంది. సో మనకు ఈ ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లో అయితే చాలా వాతావరణం అనేది కూల్గా, క్లైమేట్ అనేది కూల్గా ఉంది. సో అందు వాతావరణ మార్పుల వల్ల కూడా మనకు పూత కాత అనేది అధికంగా రాలే అవకాశం ఉంటుంది. సో మనం ఒకసారి న్యూట్రియన్స్ని ఈ విధంగా స్ప్రే చేసుకుంటే మీకు కొద్ది వరకు కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ గరుడ చమత్కారం అయితే ఒక రెండు వందల యాభై ఎంఎల్ తీసుకోండి. అలాగే మనకు దీని కాంబినేషన్లో అగ్రిప్రోలు అలాగే మనకు సిఎన్ అలాగే పదమూడు సున్నా నలభై ఐదుని అయితే కలిపి స్ప్రేయింగ్ చేసుకోండి. అగ్రిప్రోన్ అయితే మనము ఒక రెండు వందల యాభై గ్రాములు తీసుకోండి. అలాగే మనకు ఈ సిఎన్ అయితే ఒక కేజీ, అలాగే మనకు పదమూడు సున్నా నలభై ఐదుని అయితే ఒక కేజీ అయితే మిక్స్ చేసుకొని స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. ఇప్పుడు చెప్పిన వాటిని మీకు ఏమైనా సమస్యలు ఉంటే నల్ల తామర పురుగు ఉంటే నల్ల తామర పురుగుకి, దోమ సమస్య ఉంటే దోమకి కానీ, లేకపోతే ఎర్రనల్లి సమస్య ఉంటే ఎర్రనల్లి సమస్య కూడా వీటి కాంబినేషన్లో అయితే స్ప్రేయింగ్ చేసుకుంటే మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ మనకు పూత అనేది అధికంగా రావడానికి, వచ్చిన పూత రాలిపోకోకుండా పనిచేసే విధంగా అయితే ఈ పని మందులు అయితే చెప్పడం జరిగింది. సో ప్రతి ఒక్కరైతే వీడియో ఈ ఈ వీడియోలో అయితే మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నేను తప్పకుండా అయితే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.